Hello, అందరికీ నమస్కారం అండి. Welcome back to Maitri Talks. నేను మీ మైత్రిని. సాధారణంగా మనం పండగలప్పుడు అమ్మవారికి చింతపండు పులిహోర కానీ నిమ్మకాయ పులిహోర కానీ పెడుతూ ఉంటాము. ఎప్పుడూ చేసే పులిహోరలా కాకుండా ఈసారి చింతపండు పులిహోరలోకి ఇక్కడ చూపించబోయే పొడిని వేసి చేయండి. చాలా కమ్మగానూ ఉంటుంది, డిఫరెంట్గానూ ఉంటుంది. ఒక చిన్న మాట, మన వీడియోని కానీ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే please consider subscribing Maitri Talks. ఇక పదండి వీడియోలోకి వెళ్దాము. ముందుగా పులిహోరకు కావాల్సిన అన్నంని రెడీ చేసుకుందాము. నేను ఇక్కడ హాఫ్ కేజీ బియ్యాన్ని ఉడికించుకున్నానండి. హాఫ్ కేజీ బియ్యాన్ని ట్వంటీ మినిట్స్ నానబెట్టి దానికి సరిపడినంత వన్ is two రేషియోలో వాటర్ వేసుకునేసి హై ఫ్లేమ్ మీద టూ విజిల్స్ వచ్చే వరకు ప్రెషర్ కుక్ చేసుకున్నాను. దాన్ని ఆరబెట్టుకుంటున్నాను. ఇంకా పులిహోరకు కావాల్సిన పౌడర్ని రెడీ చేసుకుందాం. దీనికోసం ప్యాన్ వేడి చేసుకునేసి అందులోకి టూ టీ స్పూన్స్ మినపప్పు, టూ టీ స్పూన్స్ పచ్చిశనగపప్పు వేసుకుని మీడియం ఫ్లేమ్లో డ్రై రోస్ట్ చేసుకోండి. కలర్ అస్సలు చేంజ్ కాకుండా చూసుకోండి. కలర్ చేంజ్ అయితే మనకి పులిహోర పౌడర్ టేస్ట్ మారిపోతుంది. ఇప్పుడు ఇందులోకి అరకప్పు ధనియాలు, హాఫ్ టీ స్పూన్ మెంతులు, ఒక టీ స్పూన్ జీలకర్ర, ఒక టీ స్పూన్ మిరియాలు ఇవన్నీ వేసుకుని అలాగే మీడియం ఫ్లేమ్లో డ్రై రోస్ట్ చేసుకోవాలి. కల్ ఈ ముందుగా చెప్పినట్టు ఈ పులిహోర పౌడర్ కలర్ మారకుండా ఉండాలి దినుసులన్నీ. ఇందులోకి ఒక కప్పు మిరపకాయలు, ఎండుమిరపకాయలు, అంటే ఒక ట్వంటీ టు ట్వంటీ ఫైవ్ ఎండుమిరపకాయలు పట్టింది నాకు. ఇవి కూడా వీటితో పాటు డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఇక్కడ తీసుకునే ఎండుమిరపకాయలు మీ కారాన్ని బట్టి అడ్జస్ట్ చేసుకోండి. ఇప్పుడు ఇందులోకి టూ టేబుల్ స్పూన్స్ నువ్వులు వేసుకుని డ్రై రోస్ట్ చేసుకోండి. ఇవన్నీ చల్లార్చుకోవాలండి. చల్లార్చుకున్నాక మిక్సీ జార్లోకి వేసుకుని మిక్సీ పట్టుకోండి. ఇందులోకి మీకు కావాలనుకుంటే ఎండు కొబ్బరి తురుము కూడా వేసుకోవచ్చు. ఎండు కొబ్బరి తురుము ఎండు కొబ్బరి తురుము వేసుకునేటట్టయితే ఒక హాఫ్ కప్ ఎండు కొబ్బరి తురుముని వేసుకోండి. వేసుకుని ఇలా ఫైన్గా మిక్సీ పౌడర్ పట్టుకోండి. ఇప్పుడు ఈ పౌడర్ని పక్కన పెడదాము. ఇంకా పులిహోర ప్రిపరేషన్లోకి వెళ్దాము. దానికి ముందుగా నేను ఇక్కడ ఒక రెండు నిమ్మకాయల సైజ్ అంత చింతపండుని నానబెట్టుకున్నాను. అంటే అప్రాక్స్గా ఒక సిక్స్టీ గ్రామ్స్ చింతపండుని నానబెట్టుకుని చిక్కగా తీసిన గుజ్జు ఇది. ఇంకా పులిహోరకు కావాల్సిన గుజ్జును రెడీ చేసుకుందాము. దానికోసం ప్యాన్ వేడి చేసుకుని ఒక సగం కప్పు నూనెని వేడి చేసుకోవాలి. నూనె వేడెక్కాక ఆవాలు ఒక వన్ టీ స్పూన్ ఆవాలు వేసుకుని, ఆవాలు చిట్లేటప్పుడు ఒక వన్ టీ స్పూన్ మినప్పప్పు, ఒక వన్ టీ స్పూన్ పచ్చిశనగపప్పు వేసుకుని వేగనివ్వండి. ఇప్పుడు ఒక అర టీ స్పూన్ ఇంగువ వేసుకోండి. పులిహోరలోకి ఇంగువ చాలా ముఖ్యము. ఇప్పుడు ఇందులోకి ఒక అర టీ స్పూన్ పసుపు, ఐదు నుంచి ఆరు చీల్చుకున్న పచ్చిమిరపకాయలు, ఒక ఏడు ఎండుమిరపకాయలు తొడిమలు తీసినవి వేసుకుని వే వేపుకోండి బాగా. పులిహోర అంతటికి మనం వేసుకునే ఈ తాలింపే ఎంతో రుచినిస్తుంది. ఇందులోకి ఒక రెండు రెమ్మల కరివేపాకు కూడా వేసుకుని అంతా బాగా వేపుకోండి. ఇందులోకి నేను ఇప్పుడు ఒక అరకప్పు వేయించుకున్న పల్లీలు తీసుకున్నాను. ఒకవేళ మీరు పల్లీలు వేయించుకున్నది లేకపోతే తిర తాలింపు స్టార్టింగ్లోనే వేసుకోండి. ఇందులోకి మనం ముందుగా తీసి పెట్టుకున్న చిక్కటి చింతపండు గుజ్జు ఒక కప్పు వేసుకుంటున్నాను. వాటర్ కూడా కొంచెం చూసి కన్సిస్టెన్సీని అడ్జస్ట్ చేసుకోండి. ఇప్పుడు ఈ చింతపండు గుజ్జుని బాగా తెరలనిద్దాము. దీనికి ఒక ఐదు నిమిషాల టైం పడుతుంది.
గుర్తుపెట్టుకోండి, పులిహోరని మొత్తం మనం లో ఫ్లేమ్లోనే చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ వన్ టీ స్పూన్ దాకా బెల్లం వేసుకుందాం. బెల్లం వల్ల మనకు పులుపు కానీ కారం కానీ ఉప్పు కానీ ఇవేవి ఎక్కువ తక్కువైనా అడ్జస్ట్ అయిపోతుంది బెల్లం వేసుకోవడం వల్ల. ఇందులోకి తగినంత ఉప్పు, పులిహోరకు తగినంత ఉప్పు వేసుకుందాము. మనం రైస్లో కూడా ఉప్పు వేసుకోలేదు కాబట్టి మొత్తం పులిహోరకి ఇక్కడే ఉప్పు వేసుకుందాము. చూసుకుని వేసుకోండి. ఈ విధంగా చేస్తున్న పులిహోరని కర్ణాటకలో అయితే పులియోగరే అంటారు, తమిళనాడులో అయితే పులియోదరై అంటారు. ఇప్పుడు చేస్తున్న ఈ గొజ్జుని మనం ప్రిపేర్ చేసి పెట్టుకుంటే మనకు రెండు మూడు నెలల పాటు హాయిగా ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవచ్చు ఎయిర్ టైట్ కంటైనర్ బాక్స్లో. ఇప్పుడు ఇందులోకి చింతపండు గుజ్జు ఉడుకుతుంది కదా, అందులోకి ముందుగా తయారు చేసి పెట్టుకున్న పొడిని వేసుకుందాము. ఈ పొడి మనకు ఎక్కువ అయి మిగిలితే ఇది కూడా స్టోర్ చేసి పెట్టుకోవచ్చండి ఒక ఎయిర్ టైట్ కంటైనర్ బాక్స్లో. అది కూడా ఒక రెండు మూడు నెలలు నిలవ ఉంటుంది. ఇప్పుడు ఈ పొడిని అంతా చింతపండు గొజ్జులోకి బాగా మిక్స్ చేసుకుందాము. మిక్స్ చేసుకుని ఈ గొజ్జు అంతా ఒక పది నిమిషాల పాటు ఉడకాలి. అప్పుడు ఇందులో ఉండే పులుపు, కారం, ఉప్పు, తీపి అంతా మిక్స్ అవుతుంది. పులిహోర గొజ్జు ఉడికేటప్పుడు మనం మధ్య మధ్యలో కలిపెట్టుకుంటూ ఉండాలండి, లేకపోతే అడుగు అంటే ఛాన్సెస్ ఉంటాయి. ఇలా కలిపెట్టుకుంటూ ఒక పది నిమిషాల పాటు ఉడకనివ్వాలి. చూస్తున్నారు కదా, మనకు ఆల్మోస్ట్ పులిహోర గొజ్జు రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం ఆల్రెడీ చల్లారి పెట్టుకున్న అన్నంలోకి ఈ పులిహోర గొజ్జుని వేసుకుని కలుపుకుందాము. ముందుగానే చెప్పినట్టు ఈ పులిహోర గొజ్జుని ప్రిపేర్ చేసి పెట్టుకుంటే మనకు ఒక టూ మంత్స్ పాటు ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవచ్చు. ఈ పులిహోరని దేవునికి నైవేద్యంగానే కాకుండా ఎక్కడైనా ట్రావెలింగ్ అప్పుడు కలుపుకుని పె కలుపుకునే కూడా ఈజీగా ఉంటుంది. ముందు రోజే ఈ గొజ్జు ప్రిపేర్ చేసుకుంటే మరుసటి రోజు మనకు ట్రావెలింగ్ అప్పుడు ఇది ఈజీగా కలుపుకునేయచ్చు. గొజ్జుని అన్నానికి సరిపడినంత చూసుకుని కలుపుకోండి. మేము కారం బాగానే తింటాం కాబట్టి నేను తాలింపులోకి పచ్చిమిరపకాయలు వేశాను. మీరు వద్దనుకుంటే అది స్కిప్ చేసేయచ్చు. It's completely your choice. ఈ పులిహోర రెసిపీ నచ్చితే ఈసారి పండగకి ఇది ప్రిపేర్ చేసుకుని అమ్మవారికి నైవేద్యంగా పెట్టి ఎలా కుదిరిందో నాకు కామెంట్ సెక్షన్లో తెలపండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చితే మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. Please like, share and subscribe to Maitri Talks. Stay tuned.